నమస్తే అమ్మా.
నమస్తేరా.
అమ్మ, ఇప్పుడు మామూలుగా భర్త చనిపోయిన వాళ్ళు ఉంటూ ఉంటారు. అసలు వాళ్ళకి సంబంధించి దేవుడి ఆరాధన అనేది ఏ విధంగా చేస్తే మంచిదంటారు?
అయితే వితంతువులు పూజ చెయ్యకూడదు అనే రూల్ ఎక్కడా లేదు. మన శాస్త్రంలో కూడా చెప్పలేదు, మన ఋషులు కూడా ఎక్కడా ప్రస్తావించలేదు.
ఉమ్.
వితంతువులు వీరిని మనం ఆ సువాసినులు అంటాం, సుహాసినులు కాదు.
ఉమ్.
చాలామంది సుహాసిని సుహాసిని అంటారు.
ఉమ్.
సుహాసిని అంటే మంచిగా నవ్వేది అని అర్థము. సువాసిని అంటే గతంలో సు అంటే మంగళకరమైనది, మంగళకరంగా ఉన్నది కాబట్టి సువాసిని అంటారు.
ఉమ్.
అంటే గతంలో ఆమె పుణ్యస్త్రీ అనమాట. ఇప్పుడు లేదా పూర్వ ఆ సువాసినీలు అంటారు వాళ్ళని.
ఉమ్.
అయితే చాలా మంది కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళని ఆ నోరు తిరక్క విధవ అని, వెధవ అని, ఇంకా ఇంకా కొంచెం ముందుకు వెళ్తే రకరకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటారు మాటలతో.
రకరకాలుగా అంటూ ఉంటారు. ఉమ్. ఉమ్.
కానీ ఎక్కడా చెప్పలేదు వారు పూజలు చేయకూడదు, ఏమీ చేయకూడదు అని. కాకపోతే ఏంటంటే ఆ చాలా చోట్ల అనాచారము, మూఢాచారం కూడా ఉంది. ఏంటంటే బొట్టు తుడిపేయడము, బొట్టు పెట్టి భర్త చనిపోగానే కావాలని కర్కశంగా రాక్షసంగా బొట్టు తుడిపేయడము, పసుపు రాసేసి దాన్ని చెరిపేయటము, అంటే అవి మనం సినిమాల్లోనూ సోషల్ మాధ్యమాల్లో చూస్తూ వికృతమైన చేష్ట.
ఉమ్.
అంత చేష్ట చేయాల్సిన పని లేదు. మామూలుగా చేయవలసిన పద్ధతి ప్రకారము చేయొచ్చు.
ఉమ్.
తర్వాత ఆమె బొట్టు పెట్టకూడదు, పసుపు కుంకుమలకు దూరంగా ఉండాలి అన్న శాస్త్రం కూడా చాలా తప్పు. మన ఋషులు కానీ మన శాస్త్రంలో కానీ ఎక్కడా ఈ ప్రస్తావన తీసుకురాలేదు. చిన్నప్పుడు ఆడపిల్ల పుట్టిన వెంటనే బొట్టు పెడతాం కదా, ఆ తర్వాత పువ్వులు కొంచెం చిన్నపిల్ల ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు వచ్చినప్పుడు ప్రతి పండక్కి పువ్వులు పెడతాం కదా పిల్లకి.
అవునండి, పెడతారు. ఉమ్. ఉమ్. అవును,
ఆ పసుపు కాళ్ళకి అమ్మవారిగా పూజ చేస్తున్నప్పుడు దసరాల్లో టైంలో పసుపు రాస్తాం కదా, ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు మనం కుంకుమ బొట్టు పెడతాం కదా పిల్లకి.
పెడుతూ ఉంటాం.
మరి ఇవన్నీ మన పుట్టింట్లో చేస్తున్నప్పుడు అవి భర్త నుంచి తీసుకురానప్పుడు భర్తతో పాటుగా ఎందుకు అవి తీయాలి?
ఉమ్.
ఇవి పుట్టింటి ఆస్తి. ఇవి భర్తతో పాటు వచ్చినవి ఏంటి? మంగళసూత్రము, కాలిమట్టెలు. ఆ రెండే ఆమె ఐదవ తనంగా తెచ్చుకున్నది.
ఉమ్.
ఆమె ఆ భర్త పోయినప్పుడు ఆ రెండింటినే దూరం చేయాలి కానీ ఏకంగా పసుపు రాయకూడదు, కుంకుమ పెట్టుకోకూడదు, ఎక్కడా ఎదురు కాకూడదు, ఏ పూజలోనూ కూర్చోకూడదు, అట్లాంటివి మూఢాచారంతోనూ అనాచారంతోనూ వారిని మనసు వేదనకు గురి చేస్తున్నారు.
అంతే.
అయితే ఏ పూజలు చేయకూడదు అన్న మాట చాలా అవాస్తవము. మన సత్యనారాయణ వ్రతంలో కానీ, గణేష వ్రతంలో కానీ, శౌనకాది మహా ఋషులు చెప్పిన కార్తీక పురాణంలో కానీ ఎక్కడా వితంతువులు పూజ చెయ్యకూడదు అని ప్రస్తావించలేదు.
లేదు.
ఈవెన్ లలితా సహస్రనామాల్లో కూడా ఉత్తర పీఠిక గమనిస్తే కనుక ఆవిడకి అందులో క్లియర్గా చెప్పారు. ఏమని అంటే ఈ సమయ అంటే ఈ టైంలో వితంతువుగా పూర్వాసినిగా ఉన్నప్పుడు ఈ లలిత అమ్మవారి పఠన చేసుకుంటే కనుక వచ్చే జన్మలో ఆవిడకి వైధవ్యం రాదు అని లలితా సహస్రంలో చెప్పారు, సత్యనారాయణ వ్రతంలో చెప్పారు. మరి ఇంతమంది ఇంత ఋషులు చెప్పినవి వదిలేసి కర్కశంగా మూఢాచారంగా ఆవిడకి బొట్టు పెట్టకపోవడము, ఆవిడ్ని నలుగురిలోకి రానివ్వకపోవడం, అసలు బొట్టే పెట్టద్దు అన్న నిబంధన పెట్టేశారు. అయితే ఆ అమ్మవారి నామాల్లో కూడా సువాసన్య సువాసన్యర్చన ప్రీతాహ అంటే సువాసినులు అంటే సు సుమంగళులు కనుక పూజ చేస్తే ఆవిడ చాలా సంతోషిస్తుంది. ఈ వీళ్ళు కూడా పూజ చేసుకుంటే దాని మరొక అర్థం ఏంటంటే వీళ్ళు కూడా వితంతులు కూడా పూజ చేసుకుంటే వచ్చే జన్మలో వారికి వైధవ్యం అనేది రాకుండా ఉంటుంది. అయితే పూర్వంలో ఎందుకు ఇట్లా చేసేవారు అంటే చిన్నతనంలోనే పెళ్ళిళ్ళు అయిపోయేవి, బాల్య వివాహాలు అని అమ్మమ్మల కాలంలో అయ్యేవి.
అవును,
అయితే బాల్య వివాహాలు అయినప్పుడు వాళ్ళకి అసలు భర్త అంటే ఏంటి తెలీదు, సంసారం అంటే ఏమీ తెలీదు, ఎలా ఉండాలో తెలీదు. అవన్నీ తెలియనప్పుడు ఆ ఏజ్ గ్యాప్ కూడా చాలా ఎక్కువ ఇచ్చేసి కన్యాశుల్కంలో అంటే అన్ని మనమే క్రియేట్ చేసేసుకుని ఎవరో ఒకళ్ళు చెప్పారని చెప్పి వాళ్ళ మాటే పట్టుకుని మనమే క్రియేట్ చేసేసి చాలా కర్కశంగా ప్రవర్తించేవాళ్ళు.
ఎక్కువ ఉంటుంది.
ఆరేళ్ల పిల్లకి అరవై ఏళ్ల వాడు ఎక్కడుంటో ఎక్కడ అవకాశం ఉంటుంది? కన్యాశుల్కము అంటే ఎదురు వాడు డబ్బులు ఇచ్చి ఈ అమ్మాయిని కొనుక్కునేవాడు. అసలు పెళ్లి చేయడమే తప్పు. అలాంటిది అటువంటి ముసలి వాళ్ళకి పెళ్లి చేయడం అనేది చాలా తప్పైన విషయము. చేసిన తర్వాత ఆ అంత ఏజ్ వాడు బతికి ఉంటాడు, పచ్చగా నిండు నూరేళ్లు ఉంటాడు అనడానికి అవకాశం లేదు కదా, అంత వయసు కాబట్టి.
ఆపర్షన్ లేదు అంత వయసు కాబట్టి.
అటువంటి వాడు పుట్టుకని చచ్చిపోగానే ఈ పిల్లకి ఏమీ తెలియనప్పుడు ఆ ఆ అమ్మాయికి అన్నీ తీసేసి ఆ ఇంకా ఇంకా పాతకాలంలోకి పెడితే కూడా తెల్లని వస్త్రము ఇలాగ కట్టేవాళ్ళు, రవిక వెయ్యకుండా తెల్లని వస్త్రము గుండు చేయించేసి ఆ నెత్తి మీద నుంచి చెవుల మీదకి వెళ్ళేటట్టుగా చేసి మొత్తం వాసనం చుట్టినట్టు, ఆవకాయ జాడికి వాసనం చుట్టినట్టు ఒళ్ళంతా చుట్టేసేవారు. చుట్టేసి సూర్యుడు కనపడకుండా లోపల పెట్టేవారు. ఆ అమ్మాయి బ్రతుకున్నంత కాలము అట్లానే చేసేవాళ్ళు. ఇలాంటి ఆచారము ఎక్కడా మనం ఏ పురాణంలోనూ ఏ శాస్త్రాల్లోనూ చెప్పబడలేదు. మరి ఇది ఎట్లా వచ్చిందో వచ్చింది. ఓ ఆ ఆ సమయం దాటి ఇప్పుడు మనం ఈ సమయానికి వచ్చాము. ఇప్పుడు కూడా అటువంటి ఛాందస భావాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు బొట్టు పెట్టద్దని, పొరపాటున వాళ్ళు ఎదురవుతే ఆ పక్కకి లోపలికి వెళ్ళిపోవడం అని ఇట్లాంటి వికృత చేష్టలన్నీ చేస్తున్నారు. అయితే వాళ్ళు ఆ ఆ రెండింటిని అంటే మాంగళ్యాన్ని తీసేయాలి, మట్టెలను తీసేయాలి తప్ప ఎందుకు తీయాలి అని అంటే కనుక సంతానం కోసము కదా మనం మట్టెలు పెట్టుకుంటాము.
అవును,
ఆ సంతానం భాగ్యమే ఆమెకి ఇప్పుడు లేనప్పుడు మట్టెలు పెట్టడం వల్ల ఉపయోగం లేదు. తరువాత మాంగళ్యము భర్తతో వచ్చింది కాబట్టి ఈ రెండింటిని తీయాలి. చాలా మంది పువ్వులు కూడా పెట్టుకోరు.
పెట్టుకో.
పువ్వులు పెట్టుకోవద్దు అని ఏ శాస్త్రము చెప్పలేదు, ఎక్కడా రాయబడలేదు.
హ్మ్.
ఎలాంటి పువ్వులు పెట్టుకోకూడదు అంటే వాసన వచ్చే పువ్వులు, మల్లె పువ్వులు, సన్నజాజి పువ్వులు, విరజాజి పువ్వులు, ఈ పువ్వులు ఆ స్త్రీలు పెట్టుకోకూడదు. ఎందువల్ల అంటే ఆ రకమైన సువాసన కలిగిన పువ్వులలోంచి ఒక రకమైన ఆ మత్తు లాంటిది వచ్చి విపరీతమైన కోరికలకు దారి తీస్తే ఈ ఆ వితంతు అయిన పిల్ల ఎక్కడ వేరే తప్పుడు దోవ తొక్కుతుందో అని చెప్పి అది వద్దు అన్నారే తప్ప, అంటే మనోవైకల్యం చెంది రకరకాలుగా తప్పుడు దోవ తొక్కుతుందని నిషిద్ధమన్నారే తప్ప పువ్వులు పెట్టుకోకూడదని లేదు.
హుహు. అవ్వచ్చు.
వాసన లేని పూలు, కనకాంబరం కానీ, చామంతులు కానీ, లిల్లీ పూలు కానీ, ఇట్లాంటి వాసన లేని పువ్వులు, బంతి పూలు, మందారము, ఇట్లాంటివి పెట్టుకోవచ్చు. అంతే తప్ప అవి పెట్టకూడదు, ఇవి పెట్టకూడదు, అలా ఉండాలి, ఇలా ఉండాలి అనేది అది మూఢ ఆచారము, మూఢ నమ్మకము.
హ్మ్. అయితే మాకు కొంతమంది చెప్పాలంటే వాళ్ళకి సంబంధించి ఏదైనా పూజలు చేసేటప్పుడు గౌరీ దేవిని చెయ్యరు. అంటే వాళ్ళు చెయ్యొద్దంటారు అలా?
అవును. ఆ గౌరీదేవిని చేసే ఆ అవకాశము ఈ సువాసినీలకు ఉండదు ఉండదు.
ఉండదంటారు.
వాళ్ళు గౌరీదేవిని చెయ్యకూడదు.
హుహు.
వారు చేస్తే పూజలకి చేసే హక్కు ఉంటుందేమో తప్ప ఆ పసుపు గౌరీని చేసే అర్హత సువాసినీలకు చెప్పబడలేదు.
చాలా చక్కగా తెలియజేస్తారండి. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.